యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు పోలిమెట్ల మనష్షే గారు మరియు గ్రేసమ్మ గారు సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు ఆశీర్వదించినట్లు ప్రార్థన చేద్దాం. గత 15-20 దినాలుగా ఏలూరు పట్టణంలో అప్రకటిత పవర్ కట్ కారణంగా ప్రజలు ఎక్కువ వాక్యోపదేశాన్ని మిస్ అయిపోయారు, వినలేకపోయారు. సిటీ కేబుల్ యాజమాన్యాన్ని అభ్యర్థించాం. వారు కొద్ది దినాల్లో రిపీట్ టైం ఇచ్చే అవకాశం ఉంది అనేది పరిశీలిస్తామని తెలియజేశారు. 9 to 9:30 ప్రకటిత పవర్ కట్ అంటే ప్రకటించిన విద్యుత్ నిలుపుదల, సరఫరా నిలుపుదల సమయం ఉండుంటే మనం సమయాన్ని మార్చుకోవాల్సి వస్తుంది. రెగ్యులర్గా రాత్రి 9 గంటలకు విద్యుత్ సరఫరా నిలుపుదల జరిగితే, ప్రకటించగలిగితే ప్రభుత్వం, మనం మన టైం మార్చుకోవాల్సి వస్తుంది. మీరు పేపర్స్లో చూసి ఉంటారు, వచ్చే మాసం మే వరకు కూడా పవర్ కట్ ఉండే అవకాశం ఉందన్నారు. కాబట్టి ప్రార్థన చేయండి, ప్రజలు అసౌకర్యం పొందకుండా, మన పరిష్కారం సమయం డిస్టర్బ్ కాకుండా ప్రభు సహాయం చేసేటట్లు ప్రార్థన చేద్దాం. చాలామంది ఫోన్స్ చేస్తున్నారు, అయ్యా వాక్యము కరెంటు లేకపోవటం వల్ల వినలేకపోతున్నామని. అటువంటి వారు ఎవరైనా సీడీల రూపంలో వాక్యం వినే అవకాశం ఉన్న వాళ్ళు ఉంటే కాస్ట్ టు కాస్ట్, ఒక సీడీకి ఎంతైతే ఖర్చు అవుతుందో, సీడీ 10 రూపీస్లో సీడీ వచ్చేస్తుంది, డివిడి. ఒక డివిడిలో మనం 4 ప్రోగ్రామ్స్ మనం ఇవ్వగలుగుతాం. కనుక ఎవరిన ఆసక్తి పరులు అవసరం, మేము మరలా వినాలనుకుంటున్నాం గృహంలో అనుకునేవారుంటే మీరు నన్ను తప్పక సంప్రదించండి. లేదా కార్యాలయానికి డైరెక్ట్గా వచ్చి సహోదరుడు మహేంద్ర గారిని మీరు కలవాలని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. అలాగే ఎపిసోడ్ సహకారులు కావాలని ప్రార్థించండి. పవర్ కట్ ఉన్నా కూడా ప్రభు సహకారులను పంపిస్తున్నారు. ఏలియా కాలంలో కరువులో కాకోలముల చేత ఆహారం ఇచ్చినట్లుగా యేసే పరిష్కారాన్ని ప్రభు కొనసాగిస్తున్నారు. ప్రభువుకు కృతజ్ఞతలు. ఎపిసోడ్ సహకారుల కొరకు ప్రభువును విజ్ఞాపన చేద్దాం. ఈ రాత్రికాలపు వాక్య భాగానికి సహకారం ఇచ్చిన పోలిమెట్ల మనష్షే గారు, గ్రేసమ్మ గారు, వారు కృపా ప్రార్థనా మందిరం సభ్యులు, కామవరపుకోట దైవ సేవకులు కమ్మ రామారావు గారు, సుహాసిని గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనములు. ఈ రాత్రి మీ పాదాల చెంతకు వచ్చి ప్రార్థన చేస్తున్నాము. మీ కృపా సహాయం కొరకు అర్థిస్తున్నాము. పోలిమెట్ల మనష్షే గ్రేసమ్మ దంపతులను దీవించుము అని ప్రార్థిస్తున్నాము. ప్రభు కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. అటువలనే పవర్ కట్ను రెగ్యులేట్ చేయమని ప్రార్థిస్తున్నాము. మీ కృప సహాయం మాకివ్వండి. ప్రత్యేకముగా హెచ్సివిఏసిటి యాజమాన్యం స్పందించి ప్రజలు వినలేకపోయిన ఎపిసోడ్స్ను మరలా తిరిగి న్యాయాధిపతుల గ్రంథం రిపీట్లో ఇవ్వటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. మా రక్షకుడైన యేసు ప్రభు ద్వారా వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. న్యాయాధిపతుల గ్రంథము 10వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. న్యాయాధిపతుల గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనం. అబీమెలెకు తరువాత వచ్చిన న్యాయాధిపతుల వివరాలు మనం చూస్తున్నాం. అబీమెలెకునకు తరువాత ఇశ్శాఖారు గోత్రికుడైన దోదో మనుమడు పువ్వా కుమారుడైన తోల న్యాయాధిపతిగా నియమించబడి ఎఫ్రాయిము మన్యమందు షామీరులో నివసించాడు. 23 సంవత్సరాలు ఇతడు ఇశ్రాయేలీలకు న్యాయాధిపతి అయి ఉండి చనిపోయి షామీరులోనే పాతి పెట్టబడ్డాడు. తోలా అనే న్యాయాధిపతి 23 సంవత్సరాలు శాంతి స్థాపనకు కృషి చేశాడు. అతని పరిపాలన 23 సంవత్సరాలు కూడాను ఇజ్రాయేలు జనాంగం సౌఖ్యంగా ఉన్నారు.
న్యాయాధిపతిని దేవుడు ఏర్పాటు చేశాడు. న్యాయాధిపతి ఉండటం వలన వారికి క్షేమం కలిగింది. ఇక్కడ నేను ఒకటి రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవటానికి చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే, గాడ్స్ చూజన్ రేస్ ఇజ్రాయలైట్స్, ఇశ్రాయేలీయులు దేవుడు ఎన్నిక చేసుకున్న జనాంగం. దేవుడు ఎన్నిక చేసుకున్న నాయకత్వం కావాలి. ఆ నాయకుడు ఉండటం ప్రజలకు క్షేమం. దేవుడు ప్రారంభం నుంచి కూడా వీరి చరిత్రలో నాయకులు నియమిస్తూ వచ్చాడు. ప్రజలు గొర్రెల వంటి వారు, వారికి కాపరి అవసరం. కాబట్టి వారికి ఒక పరిపాలకుణ్ణి, సంరక్షకుణ్ణి దేవుడిస్తూ వచ్చాడు. దేవుడు ఇచ్చిన సంరక్షకుణ్ణి దాటి వాళ్ళు వెళ్ళినప్పుడు శ్రమల పాలయ్యారు. దేవుడు నియమించిన న్యాయాధిపతుల కాలాల మధ్యలో ప్రజలు అతిక్రమించారు. అందుకే నాయకుడు కాపరి లేకపోతే గొర్రెలు చెదిరిపోతాయి. ఇక్కడ మనం గమనిస్తున్నప్పుడు 23 సంవత్సరాలు షామీరు అనేటువంటి పట్టణంలో నివాసం ఉన్న తోల ప్రజలకు నెమ్మది కలుగు చేశాడు. Accept the leadership of divine personalities who are appointed by God himself. దేవుడు ఏర్పరిచిన నాయకుల యొక్క నాయకత్వంలో ఉండటం సంఘానికి క్షేమం. వింటున్నారా? నేటి ప్రజలు తమ పైన నాయకులుగా ఉండుట కొరకు దేవుడు ఏర్పరిచిన వారిని కాదు వాళ్ళు కోరుకుంటోంది, తాము ఏర్పరచుకున్న వాళ్ళు కోరుకుంటున్నారు. ఆనాడు ఇశ్రాయేలీయులకు దేవుడు ఏర్పరిచిన న్యాయాధిపతులు ఉన్నంత కాలం విజయాన్ని పొందారు. తాము తమకు సొంతగా అధికారులను, రాజును ఏర్పాటు చేసుకోమన్నప్పుడు చిక్కుల పాలయ్యారు. మారు మనసు పొంది రక్షించబడిన వ్యక్తి నాయకుడిగా ఉండాలి. అప్పుడు సంఘానికి క్షేమం కలుగుతుంది. ఈ దినాన ఎవరు నాయకుడు అనంటే ఎస్టాబ్లిష్మెంట్ని చూస్తున్నారు. ఆత్మీయ జ్ఞానాన్ని కానీ ఆత్మీయ జీవితాన్ని కానీ పట్టించుకునే వాళ్ళు కరువైపోయారు, కొదువైపోయారు. ఒక మంచి ఆర్గనైజేషన్ హెడ్ అయి ఉండటం, లేదంటే ముందు వెనుక పేరుకు కొన్ని పదవులు, కొన్ని మతపరమైనటువంటి గుర్తింపులు కలిగి ఉండటం, చర్చ్ పేరిట కానీ ఆర్గనైజేషన్ పేరిట కానీ ఒక సంస్థాగతమైనటువంటి ఎస్టాబ్లిష్మెంట్, బిల్డింగ్స్, కన్స్ట్రక్షన్స్, చర్చెస్ ఇట్లాంటివి ఉంటాయి. వీటిని బట్టి లీడర్ అని లెక్కించుకుంటున్నారు. అది పొరపాటు. Leader is different. దేవుని డివైన్ లీడర్ is different. దేవుడు ఇచ్చిన నాయకుడు ఇట్లాంటి వాటిలో ఎక్కడ కనిపించడు. పేరు, ప్రఖ్యాతులు, ఆస్తి అంతస్తులు, లేదంటే పదవులు, ముందస్తు హోదాలు, వీటిని బట్టి దేవుడు ఎన్నడూ కోరుకోలేదు. తోలా అనే వ్యక్తిని దేవుడు కోరుకోక మునుపు సామాన్యుడే, సామాన్యుడే. మీరు ఈ తోలాను గురించిన వివరణ చూస్తే అతని యొక్క నివాస స్థలం, దాని ఖ్యాతి, అతని ఆఫీస్, ఇవన్నీ ఏం వర్ణించబడలేదు. తను సేవ చేశాడు, అది మాత్రం గుర్తించబడింది. కనుక లోకంలో మనుషులు గుర్తిస్తున్న విధానం దేవుడు గుర్తించడు. గాడ్స్ పర్పస్, దేవుని ఉద్దేశం పట్ల తాను ఎన్నుకున్న వ్యక్తి ఎలా పనిచేశాడనే దాని మీదే బహుమానం. మనుషులు గుర్తించవచ్చు, గుర్తించలేకపోవచ్చు. మనుషులు అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. దేవుడు ఏర్పరచుకున్న వాడిని దేవుడే తన యొక్క లక్ష్యం పట్ల పరిగెత్తిస్తాడు. ఇది ఇశ్రాయేలీలకు సరిగా అర్థం కాలేదు. ఈనాటి క్రైస్తవులకు కూడా అర్థం కాలేదు. తమను ఆత్మీయంగా నడిపించేవాడు అంధుడుగా ఉంటున్నాడా అనేది విశ్వాసులు పరీక్షించుకోవటం మానేశారు. ఆస్తి పోగు చేసుకునేవాడు ఉంటున్నాడా ఆలోచించడం మానేశారు. ఆర్థిక స్థిరతకు పరిగెత్తేవాడు ఉంటున్నాడా? It's unbiblical way, బైబిలేతర పద్ధతి ఇది. ఇవేం పట్టించుకోవటం లేదు. లోకస్తులు ఎట్లాంటి మెజర్ చేస్తుంటారో అభివృద్ధి పట్ల, ఈనాడు సంఘం అని చెప్పుకుంటున్న వారు కూడా అలాంటి మెజరే చూస్తున్నారు. లోకంలో అక్రమస్తుడైనా పర్లేదు, సమర్థుడైతే చాలు అనుకునే తత్వం ఉంది. కానీ బైబిల్ అలా లేదు. అసమర్థుడైనా కూడా యథార్థత ఉన్నవాడే నాయకుడిగా రాణించాడు. అతనికి సామర్థ్యత దేవుని చేత ఇవ్వబడింది. నా మాటలు గ్రహించాలి మీరు. మా సామర్థ్యము మా వలన కలిగినది కాదు, అది దేవుని వలనే కలిగిందని అపోస్తులు సాక్ష్యం చెప్పారు. కనుక సామర్థ్యము it must come from above, దేవుడిచ్చేదై ఉండాలి. అట్లాంటి లీడర్షిప్స్ నిలబడతాయి. అలాంటి లీడర్షిప్పే చర్చ్ బిల్డింగ్లో ఉపకరిస్తుంది.
ఒక లోకపరమైనటువంటి సంస్థాగతమైన పరిస్థితికి సంఘానికి సంబంధం లేదు. ఇది అనేకులు ఎరుగక లోకాన్ని సంఘంలో ప్రవేశపెట్టుకుంటున్నారు. నాయకత్వం చాలా ప్రాముఖ్యం. నాయకత్వం దేవుని చేత ఇవ్వబడాలి. నాయకుడు దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం పనిచేయాలి. అలా పనిచేసినప్పుడే నిజమైన శాంతి అతని పరిపాలన కింద ఉన్న ప్రజలకు వస్తుంది. కనుక నేను మాట్లాడుతున్న నాయకత్వం అంతా కూడా బైబిల్ పరమైంది మాట్లాడుతున్నా. Church related, not the political or not for the society. సమాజం గురించి కాదు నేను మాట్లాడుతాను. Within the church and its leadership. Divine acceptance, దైవిక అంగీకారం, డివైన్ యాటిట్యూడ్, దైవిక ఉద్దేశం, డివైన్ లైఫ్ స్టైల్, దైవిక జీవన విధానం. ఈ మూడు లేనివాడు నాయకుడిగా పనిచేయడు. అలాంటి వారు నాయకులైతే లోకంలో కొట్టుకుపోతోంది నేటి క్రైస్తవ సమాజం. ఒకప్పుడు ప్రజల మీదకు ఆధ్యాత్మికంగా వచ్చేటువంటి ఆయుధాలను గ్రహించి నాయకులకు సంరక్షించేవాళ్ళు. ఇవాళ అవేమీ లేవు. ప్రార్థనా కూటాలు లేవు, వాక్య ధ్యాన కూటాలు లేవు, విశ్వాసులను బలపరచడానికి కావాల్సిన బైబిల్ స్టడీస్ లేవు. సేవకులు బైబిల్ని ధ్యానిస్తున్న వారు చాలా తగ్గిపోయారు. సంఘటిత బైబిల్ స్టడీ సేవకులకు లేదు, ఎక్కడా లేదు. మన రాష్ట్రంలో ఎవరైనా దొరలొచ్చి మీటింగ్ పెడితేనే తప్ప సంఘటిత బైబిల్ ధ్యానం దైవ సేవకులకు ఏ విధమైనటువంటి డినామినేషన్ బ్యారియర్ లేకుండా లేదు. మూల పాఠాలు, క్రైస్తవ సిద్ధాంతాల మూల పాఠాలు ఏమిటి అనేది తెలిసిన వారు చాలా తక్కువైపోయారు. వీటన్నిటికీ కారణం ఏమిటి అని అంటే లోకము సంఘంలో ప్రవేశించటం. ఆనాటి న్యాయాధిపతులు ఆ విధంగా లేరు. ఆనాటి న్యాయాధిపతులు దేవుని చేత నియమించబడ్డారు. తరువాత ఈ తోల అనే వ్యక్తి తర్వాత గిలాదు వంశస్థుడైన యాయీరు నియమించబడి మరొక 22 సంవత్సరాలు, మొత్తం 45 సంవత్సరాలు వాళ్ళు పీస్ఫుల్గా ఉన్నారు.
గమనించండి, యాయీరు అనేవాడు 22 సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉండి పనిచేశాడు. ఇతడు గిలాదు దేశస్థుడు. అతనికి 30 మంది కుమారులు, 30 గాడిద పిల్లలు ఎక్కి తిరిగేవాళ్ళు, 30 ఊర్లు వారివి. నేటి వరకు యాయీరు గ్రామాలని పేరు. గిలాదు దేశంలో ఉండేవాడు. యాయీరు చనిపోయి కామోను అనే ప్రదేశంలో పాతిపెట్టబడ్డాడు. ఈ ఇరువురు న్యాయాధిపతుల కాలంలో 45 సంవత్సరాలు ఇజ్రాయేలీలు చాలా శాంతి సమాధానాలతోనే ఉన్నారు. ఎప్పుడైతే డివైన్ లీడర్షిప్ లేదో ప్రజలు అక్రమం దారిపట్టారు. ప్రజలు దేవుణ్ణి వెంబడించడం మానేశారు. సరి అయినటువంటి క్రమాన్ని బోధించేటువంటి నాయకుడు లేనప్పుడు సంఘం పక్కదారి పడుతుంది, అక్రమం విస్తరిస్తుంది, ప్రేమ చల్లారిపోతుంది, క్రమశిక్షణ కనబడకుండా పోతుంది. లోకంతో మిళితమైపోయిన నిర్ణయాలకు ప్రజలు తిరిగిపోతారు. అదే జరిగింది. 6వ వచనం నుండి చదువుదాం. ఇశ్రాయేలీలు యెహోవా సన్నిధిని మరలా దుష్ప్రవర్తన కలిగిన వారైరి. వారు యెహోవాను విసర్జించి ఆయన సేవ మానివేసి బయలుదేవతను, అష్టారోతు అను సిరియనుల దేవతలను, సీదోనీయుల దేవతలను, మోయాబీల దేవతలను, అమ్మోనీయుల దేవతలను, ఫిలిష్తీయుల దేవతలను పూజిస్తూ వచ్చిరి. 5 రకాల దేవతలు, ఒకరు జాలదన్నట్టుగా 5 రకాల దేవతలు, బహు విగ్రహారాధికులైరి. ఏ ప్రజలను గురించి ఈ మాట రాశాడు? ఇశ్రాయేలీలను గురించి రాశాడు. దేవుని హృదయం బ్రద్దలయ్యే స్థితిది. వారు నిబంధనాజనులండి. అయితే వారు 5 దేవతలను తమ దేవునిగా తెచ్చుకున్నారు. ఎంతగా చెడిపోయినారు అనంటే దేవుని విసర్జించారు, సేవ మానేశారు, దుష్ప్రవర్తన కలిగి ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే న్యాయాధిపతి లేడు. ఈ ప్రజలకు బోధ లేదు, అందుకే వారి యొక్క ప్రవర్తన మారిపోయింది. క్రైస్తవునికి క్రైస్తవేతరునికి వ్యత్యాసం ఏమిటి? క్రైస్తవుడు మారు మనసు పొందిన వాడు ఉండాలి. క్రైస్తవుడు దేవుని నీతిని నెరవేర్చేవాడు ఉండాలి. దేవుని విధానంలో పనిచేసేవాడు ఉండాలి. దేవుని పద్ధతిలో జీవించేవాడు ఉండాలి. బైబిల్ యొక్క స్టాండర్డ్స్ వేరు, బైబిల్ గ్రంథంలో విశ్వాసి జీవన విధాన క్రమం చాలా పరిశుద్ధంగా, పవిత్రతగా ఉంటుంది. విశ్వాసికి దేవుడు అనుగ్రహించినటువంటి గుణలక్షణాల ప్రదర్శన దేవునిదే కాబట్టి చాలా పరిశుద్ధంగా ఉంటుంది. మనుషులు అనుకునే పవిత్రత కాదు, దేవుడు అనుకున్న పవిత్రత మానవులలో, విశ్వాసులలో దేవుడు కోరుతుంది. దేవుని విధానాలు వేరు. ఆయన పరిశుద్ధత ఆలోచనలోనే పరిశుద్ధత, ఇంకా క్రియారూపంకి వెళ్లకుండానే అంతరంగంలో శుద్ధి, అందుకు బాహ్యంలో శుద్ధి. అంతరంగంలో మురికి పెట్టుకుని, పాపం పెట్టుకుని బాహ్యంలో నటన చేస్తే దాన్ని బట్టి దేవుడు సంతోషపడ్డాడు. కనుక ఒక మనిషిని పక్కదారి పట్టించింది ఏమిటి అంటే దుష్టత్వం, దుష్ట మనసు, దేవుని విసర్జించడం అక్కడ ప్రారంభమైందండి. వారి జీవితాల్లో దేవుని విసర్జించటం అదే పాపంగా ఎంచబడింది. దేవుణ్ణి త్రోసివేసి ఆ స్థానాన్ని తమకు తామిచ్చుకున్నారు. They made themselves as God. They had given the place of God to themselves. వారికి వారే దేవుని స్థానాన్ని తమకి ఆపాదించుకుని తమ ఇష్టం వచ్చినట్లు జీవించడం ప్రారంభించారు. They were attracted towards the Gentile nature. వారు విగ్రహారాధికులు, అన్యుల యొక్క పద్ధతులలోనికి వారు ఆకర్షితులైపోయారు. లోకము జిగటగల దొంగ ఊబి ఆకర్షిస్తుంది, ఆకర్షిస్తుంది, శోధిస్తుంది, హృదయము శోధన కలుగజేస్తుంది లోకం. అక్కడే వారు పడిపోయారు. లోకములో అన్యుల చేత మంచివారమని అనిపించుకున్నట్టుకు వారి అభ్యాసములలో పాలిభాగాలు అవుతాం ప్రమాదకరమైన స్థితి. అది నేటి క్రైస్తవులు గుర్తెరగాలి. దేవుడు వారి అభ్యాసముల నుండి వేరుగుండమన్నాడు. ప్రజలను వ్యతిరేకించమనలేదు, ప్రజలకున్నటువంటి పాపపు ఇచ్చలను వ్యతిరేకించమన్నాడు. God denies the sin, not the sinner. దేవుడు పాపాన్ని తృణీకరిస్తాడు, పాపిని కాదు. కనుక ఈ ఇశ్రాయేలీయులు పాపులతో సాంగత్యం పెట్టుకున్నారు. వారి పాపాలలో వీరు భాగస్థులయ్యారు. అదే దేవునికి కోపాన్ని తెప్పించింది.
యెహోవా కోపాగ్ని వారి మీద మండింది. కారణం ఏమిటి? ఒకడు సిరియనుల దేవతలు, సీదోనీల దేవతలు, మోయాబీల దేవతలు, అమోనీల దేవతలు, ఫిలిష్తీయుల దేవతలు, వీటన్నిటిని పూజిస్తూ వచ్చారు. విగ్రహారాధన చేయవద్దనేది ఇశ్రాయేలీలకు 10 ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ. నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. ఏ రూపాన్ని దేవునిగా మీరు చేసుకోకూడదు. దేవుడు ఒక్కడే కనుక వేరొక అన్య దేవతలను మీరు దేవునిగా స్వీకరించకూడదు. ఈ ఆజ్ఞ పొందిన వారు దేవతలను పూజించారు. దేవుని కోపం మండింది. ఫిలిష్తీయుల చేతికి, అమోనుల చేతికి ఇశ్రాయేలీలను దేవుడే అప్పగించేశాడు. ఆయన వారి చుట్టూతో ఉన్న కంచెను తొలగిస్తే ఏమవుతుంది? యోబు గ్రంథంలో అపవాది దేవునితో ఏమన్నాడు? యోబు చుట్టూతా, అతని కుటుంబం చుట్టూతా నువ్వు కంచె వేశావు, అది తొలగిస్తే ఏముందన్నాడు. కనుక దేవుని హస్తం వారి పక్షంగా ఉండినది పక్కకు తొలగించాడు దేవుడు. అంతే జరిగింది ఏమిటి? వారు అమోనీయుల చేతికి, ఫిలిష్తీయుల చేతికి అప్పగించబడ్డారు. మన దేవతల్ని పూజిస్తున్నారు కదా అని ఇశ్రాయేలీయులను ఎవరు కనికరం చూపారా? లేదే. అపవాది మొదట స్నేహంతో నటిస్తాడు, తర్వాత ప్రాణాన్ని తీసే వైరానికి వెళ్తాడు. అదే వాడి స్టైల్ ఆఫ్ వర్కింగ్. ఆ సంవత్సరం మొదలుకొని ఇశ్రాయేలీలకు అనగా యొర్దాను అద్దర ఉన్న గిలాదునందల అమోరీయుల దేశం కాపురమున్న ఇశ్రాయేలీలను 18 సంవత్సరాలు చితకగొట్టి అణిచేశారు. చితకగొట్టి అణిచేశారు. చూడండి, ఇక్కడ 8వ వచనం నుండి మనకు వీరు అణుచబడిన విధానం వ్రాయబడింది. అమోరీయుల దేశం బెన్యామీనులు ఎఫ్రాయిమీలతో యుద్ధం చేయటానికి యొర్దాను దాటిన కనుక ఇశ్రాయేలీలకి మిక్కిలి శ్రమ కలిగింది. అమోనీయులు ఒక ప్రక్కన, ఫిలిష్తీయులు ప్రక్కన అణిచేయటం ప్రారంభించారు. అప్పుడు ఇశ్రాయేలీలు ప్రార్థన చేస్తున్నారు, మేము నీ సన్నిధిని పాపం చేశాం, మా దేవుని విడిచి బయలుదేవతను పూజించామని మొరపెట్టుకున్నప్పుడు యెహోవా ఐగుప్తీయుల వశములో నుండి, అమోరీయుల వశంలో నుండి, అమోనీయుల వశములో నుండి, ఫిలిష్తీయుల వశం మాత్రంగా సీదోనీయులు, అమాలేకీయులు, మయోనీయులు మమ్మల్ని బాధపరిచినప్పుడు వారి వశములో నేను మిమ్మల్ని రక్షించింది కదా, మీరు నన్ను విసర్జించి అన్య దేవతలు పూజించిరు కనుక ఇక మిమ్మల్ని రక్షింపను. మీరు పోయి మీరు కోరుకున్న దేవతలకు మొరపెట్టుకోండి, మీ శ్రమకాలం నాకు రక్షించునేమో అని సెలవిచ్చాను. అప్పుడు ఇశ్రాయేలీలు మరలా పశ్చాత్తాపడుతున్నారు, మేము పాపం చేశాం, నీ దృష్టికి ఏదనుకూలం అది మాకు చేయి, మేము నేడు మమ్మల్ని రక్షించుమని యెహోవాను ప్రార్థించగా ఆయన ఆత్మ ఇశ్రాయేలు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయాను.
రేపటి దినం మరలా నేను వీరి యొక్క సంభాషణ పశ్చాత్తాపాన్ని గురించి మరలా చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. వారు పాపం చేయటం అది పెద్ద ప్రాధాన్యంగా, దాని గురించి పశ్చాత్తాపడ్డారు చూశారు. పాపం చేసినందుకు శిక్ష వచ్చింది, పశ్చాత్తాపడినందుకు కనికరం వచ్చింది. కనుక మనం కనికరం పొందాలనే ఉద్దేశంతో నేను మరలా 6వ వచనం నుండి రేపటి వాక్య భాగంలో ఇయే విషయాలను మరలా ధ్యానం చేస్తాను. ఎపిసోడ్ సహకారులు కావాలి, ముందుకు రండి. ఈ రాత్రి కాలపు వాక్య భాగమునకు ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు పోలిమెట్ల మనష్షే గారు, గ్రేసమ్మ గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించునుగాక.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు వందనాలు. మనష్షే గ్రేసమ్మ దంపతులను దీవించండి. ఎపిసోడ్ సహకారాలను పంపించండి. విద్యుత్ అంతరాయం వలన ప్రజలు వాక్యం వినలేకపోతున్నారు, కృప చూపించండి. యేసు ప్రభువు ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.